హలో అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో వచ్చేసి సంతోష్ గారి ఇంట్లో జరిగిన ఆషాఢమాసం గోరింటాకు సంబరాలు చూద్దామండి. కార్వాన్ హైదరాబాద్లో ఉంటారు సంతోష్ గారు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళని అందరినీ కూడా ఇంటికి పిలిచి చక్కగా అమ్మవారిని ప్రతిష్ఠించి గోరింటాకు సంబరాలు చేసుకున్నారు. ఎలా చేసుకున్నారు ఏంటి అనేది పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీళ్ళు ఎలా చేసుకున్నారనే వీడియో చూస్తూ గోరింటాకు ఎలా ఆవిర్భవించింది, అసలు గోరింటాకు చరిత్ర ఏంటి అనే విషయాలు పూర్తిగా నేను చెప్తూ ఉంటాను. వీడియో చూస్తూ గోరింటాకు స్టోరీ కూడా వినండి. గోరింటాకు అసలు పేరు గౌరింటాకు, అంటే గౌరీ ఇంటి ఆకు అన్నమాట. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఒక్క ముక్క పుడుతుంది. ఈ వింతను చెల్లులు పర్వతరాజుకి చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తారు పర్వతరాజు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతీదేవి అంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి చిన్నతనపు చేష్టలతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో బిడ్డ చేయి కందిపోయినందు అనుకునే లోపే పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గౌరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులకు కాళ్లకు అందంగా తీర్చుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని కుంకుమ బాధపడుతూ ఉంటే పర్వతరాజు గౌరీతో అలాగే కుంకుమతో ఇలా చెప్తారు. నుదుటిన ఈ ఆకు పండదు, కావాలంటే పెట్టుకొని చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. ఇక శాస్త్రీయ పరంగా గర్భాశయ దోషాలను తీసివేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతపరుస్తుంది గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయని నానుడి. ఇక ఇక భర్తకు గోరింటాకు ఉన్న సంబంధం ఏంటో చెప్పనా? స్త్రీలోని స్త్రీతత్వపు హార్మోన్లు పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేతిలో పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది. ఆ పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా మరి. ఇది గోరింటాకుకు భర్తకు ఉన్న సంబంధం. పెద్దవారు ఊరికే చెప్పలేదండి, ఏం చెప్పినా కూడా ఓ పది పన్నెండు మైళ్ళ దూరదృష్టితోనే చెబుతారు. అపోహం ఏమీ లేదు. గోరింటాకు అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాల ఆరోగ్యం, ఆనందం. కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల ఆషాఢ మాసంలో పుట్టింటికి వెళుతుంది. అప్పుడు భర్త తనను మర్చిపోకుండా ఉండాలని, తనను తప్పక గుర్తుపెట్టుకోవాలని పార్వతీదేవి పర్వతరాజును కోరిందట. అందుకని ఆషాఢ మాసంలో స్త్రీలు తప్పకుండా ఈ గోరింటాకును పెట్టుకోవాలని చెబుతారు.
జ్యోతిని నింపితివి. నిత్యానందేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయముగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకవర్ధినివైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి.
రాణివిగా, రవికుల సోముని రమణివిగా, రమావాణి సేవితగా రాజరాజేశ్వరివైనావు. ఖడ్గం శూలం ధరి.
చూసారు కదా, అందరూ చక్కగా అమ్మవారికి హారతి ఇచ్చేసి మంగళహారతి పాడుకొని అందరూ కూడా పెట్టుకోవడానికి రెడీ అయిపోయారండి గోరింటాకు. చూడండి, అందరూ కూడా మంచి చక్కగా కూర్చొని గోరింటాకును మెత్తగా నూరి అందరూ కూడా పెట్టుకుంటున్నారు. ఎంత అమ్మవారిని కూడా ఎంత బాగా రెడీ చేశారు కదండి, చాలా బాగా రెడీ చేశారండి. అందరూ కలిసి ఎంత బాగా చేసుకున్నారు ఈ ప్రోగ్రామ్ అయితే, సూపర్గా ఉంది అసలు.
నందిని గారు చాలా చాలా thanks అండి, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మా వాళ్ళందరికీ కూడా మీరు చేసుకున్న ఆషాఢం సంబరాలు ఎంతో బాగా నచ్చాయి అనుకుంటున్నాను. మీరు ఈ నోములు చేసుకున్న, పూజలు చేసుకున్న, సంబరాలు చేసుకున్న తప్పకుండా మా ఛానల్కి మీ వీడియోస్ పంపించండి. చూసారు కదండి వీడియో మొత్తం. సంతోష్ గారి ఇంట్లో చేసుకున్న ఈ గోరింటాకు సంబరాలు ఎంత బాగా చేసుకున్నారు అందరూ కలిసి చక్కగా ఆడి పాడి అమ్మవారికి మంగళహారతి ఇచ్చేసి చక్కగా భోజనాలు కూడా చేసుకున్నారంట. చాలా బాగుంది కదండి వీళ్ళు చేసుకున్న ఈ ఆషాఢమాసం గోరింటాకు సంబరాలు. అదుర్సో అదుర్స్ కదా. అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఇలాంటి సంబరాలు కానీ, నోములు కానీ, వ్రతాలు కానీ, పూజలు కానీ చేసుకుంటే స్క్రీన్ పైన ఇస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి, లేదా వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా వాట్సాప్ చేయండి ఈ నెంబర్కి. మీ Sari Kathalu.